అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. Group 4 ఫలితాల కోసం ఎదురుస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. ఇక గ్రూప్ 4 కావచ్చు, AEE, AE, టీజీటీ, గురుకులకు సంబంధించిన నియామక సంస్థలకు సంబంధించి ఈ ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ అభ్యర్థులకు సంబంధించి దానిపైన ఒకసారి వార్త అయితే చూద్దాము. ఇక్కడ ఉద్యోగి పరీక్షల ఫలితాల విడుదలకు కసరత్తు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల భర్తీకి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే పూర్తయిన పరీక్షల నోటిఫికేషన్లకు త్వరలో 1:2 నిష్పత్తిలో ఎంపిక జాబితాను ప్రకటించనుంది. అయితే ముఖ్యంగా మెయిన్ న్యూస్కి వచ్చేద్దాం మనం. ఇదంతా వదిలేసి ఈ నెలలోనే ఫలితాలు ఇవ్వాలి. మరోవైపు ఇప్పటికే పరీక్షలు నిర్వహించిన నియామక సంస్థలు ఫలితాలు వెల్లడించేందుకు సిద్ధంగా ఉండాలని ప్రభుత్వం సూచించింది. ఉత్తర్వులు వచ్చిన వారం నుంచి 10 రోజుల్లోనే విడుదల చేయాలని స్పష్టం చేసింది. ఇక ముఖ్యంగా మనకు టీఎస్పీఎస్సీ పరిధిలో ఉన్న యుద్ధ ప్రాతిపదికన అంటే మనకు స్పీడప్ చేస్తుంది అనమాట ఫలితాలు. AEE, AE గ్రూప్ 4 ఫలితాలు వెల్లడించేందుకు కమిషన్ కసరత్తు చేస్తుంది. గురుకుల నియామక సంస్థ పరిధిలో వారం రోజుల్లో కనీసం టీజీటీ, పీజీటీ లేదా డిగ్రీ జూనియర్ లెక్చరర్ల ఫలితాలు వెల్లడించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే టీఎస్పీఎస్సీ పరిధిలో ఉన్న ఈ ఫలితాలు మాత్రము మనకు 3-4 రోజుల్లో ఈ ఫలితాలు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మనం గతంలో మన సబ్స్క్రైబర్స్ చెప్పుకున్నాము. మరొకసారి ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. 3-4 రోజుల్లోనే మనకు ఈ ఫలితాలు అయితే రానున్నాయి. ఎప్పటికప్పుడు తాజా వార్తలు ముందుకు వస్తుంటాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాట్సాప్లో షేర్ చేయండి అవసరమైన వారికి. సో తప్పకుండా వీడియోకి 100 లైక్స్, 100 సబ్స్క్రైబర్స్ టార్గెట్ పెడుతున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Jai Hind. This is Bhuvan signing out. Jai Hind.